హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం. Welcome to our channel M C Reddy's అనుభవాలు పాఠాలు. గతంలో ఒక వీడియోలో చదువుకున్నవాడి అబాకాలు అని చెప్పాను. అబాకాలు అంటే తెలుసు కదా, అవమానాలు, బాధలు, కష్టాలు. ఈ వీడియోలో చదువు ఒక చదువుకోని కుటుంబంలో పుట్టిన వ్యక్తి చదువుకుంటే ఎలాంటి అబాకాలను ఎదుర్కొంటాడనేది మరికొన్ని సంఘటనలు ఉదాహరిస్తా. నేను ఎంఏ పూర్తి చేసుకున్నా. చేసుకున్న తర్వాత ప్రైవేట్ స్కూల్లో రెండు సంవత్సరాలు పనిచేశా. ప్రైవేట్ కాలేజీలో రెండు సంవత్సరాలు పనిచేశా. తర్వాత పెళ్లి చేసుకున్నా. పెళ్లి చేసుకున్నప్పుడు కుప్పం వెళ్ళి పండిట్ ట్రైనింగ్ కోర్స్ చేయాల్సి వచ్చింది. అడపాదడప ఇంటికి వస్తూ పోతూ కోర్సు పూర్తి చేసుకున్నా. పెళ్ళైన కొత్తలో మా భార్యకు ఒక సందేహం కలిగింది. నన్ను అడిగింది, ఏమియా డబ్బుల్ని ఏ లెక్కతో వచ్చేస్తారయా అని. నేను చెప్పిన వెంటనే నాలో ఆడమ్ స్మిత్, అమర్త్య సేన్ ఈ ఆర్థికవేత్తలు దూరేసినారు. చెప్పిన ఒక సంవత్సర కాలంలో ఉత్పత్తి అయిన వస్తువుల వినియోగించబడిన సేవల విలువల ఆధారంగా రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా అనుమతితో కేంద్ర ప్రభుత్వం కరెన్సీని అచ్చువేస్తుంది. ఏందా అని ఇటు చూసింది బెత్తరపోయినా. ఏరా నాయన, పొరపాటున వాళ్ళ అమ్మగారి గురించి ఏమైనా తప్పుగా మాట్లాడినానా, లేదు అదనపు కట్నం ఏమన్నా అడిగానా? అర్థశాస్త్రంలో కరెన్సీని అచ్చివేయడానికి ప్రభుత్వం వేటిని ప్రామాణికాలుగా తీసుకుంటుంది అన్నదాన్ని నిర్వచనమే కదా చెప్పినాను. భయంగా చూసిందో, బాధగా చూసిందో, కోపంగా చూసిందో కాసేపటి వరకు అర్థం కాలే. తర్వాత అర్థమైంది ఏంటంటే నా అర్థశాస్త్రం తనకి అర్థం కాలేదు. సరే, కోర్సు పూర్తి చేసుకున్నాను. ఒక పాప పుట్టింది. పాప పుట్టిన ఒకటిన్నర సంవత్సరానికి ఉద్యోగం వచ్చింది. ఉద్యోగం వచ్చిన ప్రభుత్వ ఉద్యోగం వచ్చింది. ప్రభుత్వ ఉద్యోగం వచ్చిన కొత్తలో మా నాన్న ఏమన్నాడంటే, రే చూసినావా కూతురు పుట్టిన వేళ విశేషం, పాప పుట్టింది నీకు ఉద్యోగం వచ్చింది అన్నాడు. నాన్న ఇద్దరు కూతుళ్ళు కవలలుగా పుట్టింటే రెండు ఉద్యోగాలు వచ్చి ఉంటాయా అన్న. ఏమే ఎట్టమే వీడిని కన్నావా అని మా అమ్మని చూసి అంటాడు. సరే, మా అమ్మ ఏమన్నదంటే, భద్రకాలమ్మదైనైనా ఆ తల్లికి మొక్కుకున్నాను నీకు ఉద్యోగం వచ్చేసింది అనింది. సరే పోనీలే అనుకున్నా. మా ఫ్రెండ్ రే నా నోటి వాకరా చూడు, నా నోటితో చెప్పినా నీకు ఉద్యోగం వచ్చేసింది అన్నాడు. ఊరుకున్నా. మా భార్య, యో నన్ను కట్టుకున్నావు కదా చూడు నీకు ఉద్యోగం వచ్చింది అన్నది. అబ్బా, భారతదేశంలో నిరుద్యోగ పరిష్కార నిరుద్యోగాన్ని పోగొట్టే పరిష్కార మార్గాన్ని కనుక్కున్నావు నాగమని అన్న. అర్థమయ్యే భాషలో చెప్పియా అనింది. ఏమీ లేదే, నిరుద్యోగులందరూ తలా ఒక తాళి తీసుకొచ్చి నీ మెడలో కట్టేస్తే పట్టున కొట్టింది. సరే, ఇప్పుడు తమాషా అంటే ఒకవేళ నాకు ఉద్యోగం రాలేదనుకుందాం. మా నాన్న ఏమన్నా, రే నీకు ఉద్యోగం రాలేదురా, ఈ కూతురు పుట్టిన రోజు బాగలేదు, ఈ పిల్ల ఎవడన్నా వదిలేసి వచ్చారంటాడా? పోనీ మా అమ్మ ఏమన్నా పోయి భద్రకాలమ్మని ఏమన్నా నిలదీస్తుందా, నాకు ఇంత మొక్కినా ఇన్ని టెంకాయలు కొట్టినానమ్మా, నా కొడుకు ఉద్యోగం రాలేదు కారణం నువ్వే అని ఏమన్నా నిందిస్తుందా? మా ఫ్రెండ్ ఏమన్నా నాలుకేమన్నా కోసుకునేస్తాడా ఫలించలేదని? పోనీ మా భార్య ఏమన్నా ఉద్యోగం రాలేదని చెప్పని విడాకులు ఏమన్నా ఇచ్చేస్తుందా? అన్నీ కథలే.
చదువుకుంటేనే ఉద్యోగం వస్తుంది. ఆ ఒక్కదాన్ని మిస్ చేసి వీళ్ళు వీళ్ళ కారణంగానే వచ్చేసిందంటే ఏం చేయాలా? సరే, ఈ ప్రభుత్వ ఉద్యోగ ప్రస్థానం పదహైదేళ్ళు సాగుతూ ఉంది ఇప్పటికీ. ఒక రోజున మా నాన్న వచ్చి ఒక మాట అడిగినాడు, ఒరే అబ్బా, నువ్వు చెప్పే పాఠాలు పిల్లకాయలకి అర్థం అవుతాయా అని. నీ బోటి అతికాయలకి తప్పితే మిగతా అందరికీ అర్థం అవుతాయి నాయన అన్న. ఏమే అన్నాడు. ఇంక చెప్పాల్సిన అవసరం లేదు. ఒకరోజు మా అన్న కూతురు, బాబాయ్ ఒకటి అడుగుతా నిజం చెప్తావా అని. అడుగు మా అన్న. నువ్వు నిజంగా బడికి పోయి పాఠాలు చెప్తావా, బెల్లు కొడతావా అని. నిన్ను కొట్టేస్తా నాకు ఇలా ఇక్కడ కానీ ఉన్నావంటే అని చెప్పాను. పక్కన వెళ్ళిపోయింది. ఒకరోజు అందమైన ఆదివారం. ఈ ప్రస్థానంలో మొత్తానికి ముగ్గురు, ఇద్దరు ఆడపిల్లకాయలు ఒక కొడుకుని కనుక్కున్నా. ఒక రోజున మంచి ఆదివారం. ఆదివారం అంటే అందరికీ మంచి, ఎందుకంటే సెలవు కాబట్టి. మధ్యాహ్నం మటన్తో భోజనం చేసి ఏసీ గదిలోకి వచ్చినాం అందరం, చల్లగా ఉంది. అప్పుడు నేను ఒక ఆలోచన చేసుకున్నా, మన పిల్లలు ఏదన్నా అడిగితే ఎలా సమాధానం చెప్తారు ఏమని చెప్పని. ఎందుకంటే సివిల్ సర్వీసెస్లో ఇంటర్వ్యూలో డిఫరెంట్గా ప్రశ్నలు అడుగుతారు, దానికి తెలివిగా సమాధానాలు చెప్తారని. నేను విన్న ఒక మూడు చెప్తా. ఇంగ్లీష్లో ఒక అతను అడిగినాడు, can you lift an elephant with one hand అని అన్నప్పుడు ఇతను can you show me an elephant with one hand అని అన్నాడు. ఇది తెలివైన సమాధానం. మరొక ప్రశ్న ఎవరంటే, నువ్వు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చావు, మీ ఇల్లు అగ్ని ప్రమాదంలో తగులుకుంది తగులుకుంది, అందులో మీ భార్య, మీ అమ్మ, మీ నాన్న, నీ కూతురు, కొడుకు చిక్కుకున్నారు, నువ్వు ఒక్కరిని మాత్రమే కాపాడగలుగుతావు, నువ్వు ఎవరిని కాపాడతావు అని అన్నప్పుడు ఇతను తెలివిగా ఎవరిని కాపాడడానికి వీలవుతుందో వాళ్ళని కాపాడుతాను సార్ అని అన్నాడు. ఓకే, మంచి సమాధానం. తర్వాత ఇంకో ప్రశ్న, మీ అమ్మ ఒక వేసి అంటాను, నువ్వు ఒప్పుకుంటావా అని. ఇతను ఒప్పుకుంటాను, కానీ మా నాన్న ఒక్కడే కస్టమర్ అని తెలివైన సమాధానం చెప్పినాడు. ఇలాంటి ఏమన్నా ప్రశ్నలు అడుగుదామని చెప్పని, ఒరే నేను ఒక ప్రశ్న అడుగుతాను రా, మీరు చెప్పాలా అన్న. సరే అడుగు డాడీ అన్నారు. మనం ఐదు మంది పడవలో పోతాను, పడవ ప్రమాదానికి చిక్కుకుంది, అక్కడ నలుగురు ప్రాణత్యాగం చేస్తే ఒక్కరు బతకగలుగుతారు, మీరు ఎవరు బతకాలని కోరుకుంటారు అని అన్న. మా భార్య ఏమన్నది, ఇంకెవరు నా పండుగాడు అని చెప్పి కొడుకుని చూపించింది. మా పెద్ద బాబు ఏమన్నది అంటే, అభి బతకాలని కోరుకుంటాను డాడీ, అభికి ధైర్యం ఎక్కువ అన్నది. నువ్వేమంటావు అభి అంటే, డాడీ అమ్మ బతకాలని కోరుకుంటా, నువ్వు బతికినావంటే ఇంకో పెళ్లి చేసుకుని వెళ్ళిపోవా అనింది. సరే నువ్వేమంటావురా అని వీడిని అడిగిన. వీడు సమాధానం చెప్పకుండా నేను అడుగుతాను ప్రశ్న, మీరు చెప్పండి సమాధానం అని అన్నాడు. సరే చెప్పురా అన్న. ఇదే మాదిరితో మనం పడవలో పోతాను, పడవకు బొక్కబడింది, అప్పుడు ఒక్కరు చచ్చిపోతే నలుగురు బతకగలుగుతారు, ఎవరు చచ్చిపోవాలని కోరుకుంటారు అని అన్నాడు. వెంటనే మా పెద్ద పాప, చిన్న పాప, మా భార్య నా ముఖం చూసినారు. ఏంది అది, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలని కార్ల్ మార్క్స్ ఎందుకే అన్నాడేమో మరి. ఓకే ఫ్రెండ్స్, ఇవి నా అబాకాలు. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching my video.